ఒంటరితనం చాలా చెడ్డది. ఆ ఒంటరిగా ఉన్నటువంటి ఒక అమ్మాయి, ఒక అంకుల్ యొక్క కథే ఈ సినిమా. మూవీ ఓపెనింగ్ సీన్లో హారిక హి తన హిప్నాటిస్ట్తో తన లైఫ్లో జరిగినటువంటి పర్ఫెక్ట్ ఎడ్యుకేషన్ అయిన ఫార్టీ డేస్ గురించి చెప్పబోతూ ఉంటుంది. యాక్చువల్గా తను స్కూల్ చదువుతూ ఉన్నప్పుడు తన పేరెంట్స్ ఎవరో లేక ఒంటరిగా ఫీల్ అవుతూ ఒక ప్రదేశానికి వెళ్ళి తన కోసం ఎవరో ఒకరు వస్తారని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఎప్పటికీ తన కోసం ఎవరూ రారు. అదే అదునుగా చూసుకున్నటువంటి ఒక అంకుల్ తన లైఫ్లో తనకు ముప్పై ఏళ్ళ వయసు వచ్చిన ఒంటరిగానే ఉండటంతో ఒంటరిగా ఉన్నటువంటి హారిక ఇంటికి వెళ్తూ ఉన్న సమయంలో శబ్దం చేయవద్దని చెప్పి తాను బలవంతంగా కళ్ళ గంతలు కట్టి తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. తన ఇంటికి తీసుకుని వెళ్ళిన తరువాత హారికాని బెదిరించి తనతో పాటే కొన్ని రోజులు అక్కడే ఉండాలని చెప్పి హారికాను ఒప్పిస్తాడు. హారిక ఒప్పుకోకపోవడంతో బలవంతంగా తనకు కావాల్సిన బట్టలు, తనకు కావాల్సిన ఫుడ్ అన్నీ తెచ్చిస్తూ తనను ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. అంతేకాని తనపై చేయి కూడా వేయడు. కానీ తను ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు మాత్రం హారికాని బెడ్పై బంధించి ఈవినింగ్ రాగానే హారికకి ఇష్టమైన వంటలన్నీ తెచ్చిస్తూ తనకు స్నానం కూడా చేపించి మరీ తనే భోజనం పెడుతూ ఉంటాడు. ఇలా అంకుల్ హారికని ఎంత బాగా చూసుకుంటాడంటే హారిక తను అసలు ఒక చోట బందీ అయి ఉన్నాననే విషయం కూడా మర్చిపోతుంది. అందులోనూ అంకుల్ ప్రతిరోజు తనకు గిఫ్ట్స్ అందిస్తూ తనను చాలా ప్రేమగా చూసుకుంటాడు. అంతేకాకుండా హారిక తన దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఎంత వెయిట్ ఉంది, ఎలా గ్రో అవుతుందనే చార్ట్ను కూడా మెయింటైన్ చేస్తూ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఒంటరితనంలో ఉన్నటువంటి ఒక అంకుల్, ఒక అమ్మాయి ఇద్దరూ కలిసి కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తూ సరదాగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఇలా ఎన్ని రోజులు ఇంట్లోనే ఉన్నప్పటికీ హారికాకి బోర్ కొట్టడంతో బయటకు వెళ్ళాలని సరదాగా అడుగుతుంది. అందుకు అంకుల్ బయటకు సరదాగా తీసుకుని వెళ్తాడు. తన ఇష్టాలకు గౌరవిస్తున్నటువంటి అంకుల్ని చూసిన హారిక తన మనసును, శరీరాన్ని అంకుల్కి ఇచ్చేస్తుంది. అయితే మరోవైపు హారిక వెళ్ళాల్సిన స్కూల్కి తను రాకపోవడంతో వారు కంప్లైంట్ ఇచ్చి ఉంటారు. అది టీవీలో డిస్ప్లే అవుతుంది. అది తెలియని హారిక అంకుల్తో కలిసి జాలీగా షాపింగ్ చేస్తూ సూపర్ మార్కెట్లో వస్తువులను కొనుక్కుంటుంది. అదే షాప్లో ఉన్నటువంటి అటెండర్ హారిక ఫోటోను చూసి హారిక ముఖానికి మాస్క్ వేసుకుని ఉండటంతో గమనించలేకపోతుంది.
వీరిద్దరూ సరదాగా షాపింగ్ చేసుకుని వారి రూమ్కి వెళ్ళేసరికి అక్కడ వారి కోసం ఇద్దరు డిటెక్టివ్లు ఎంక్వైరీ చేస్తూ కనిపిస్తారు. దాన్ని చూసినటువంటి అంకుల్ హారిక అక్కడి నుంచి ఆ డిటెక్టివ్లు కంటపడకుండా తప్పించుకుని ఆ రూమ్కి కాకుండా వేరే రూమ్కి వెళ్ళి వారి లగేజ్ని సర్దుకుని అక్కడి నుంచి కార్లో తప్పించుకుని బయలుదేరు మళ్ళీ అంకుల్ ఇంటికి వెళ్తూ ఉంటారు. అయితే మార్గమధ్యంలోనే డిటెక్టివ్లు వారి కార్ని చేస్ చేసి హారికాని అలానే అంకుల్ని పట్టుకుంటారు. ఇంతలో హారికతో డిటెక్టివ్లు మాట్లాడుతూ ఉండటం చూసినటువంటి అంకుల్కి హారిక వారితో తన నిజం చెప్పేస్తుందని భ్రమపడి అంకుల్లే తనకు తానుగా పోలీసులకు వంగిపోతాడు. కానీ నిజానికి హారిక తను కిడ్నాప్ అవ్వలేదని, తను ప్రేమించిన వ్యక్తితో ఉన్నానని అబద్ధం చెప్పి ఉంటుంది. ఇది తెలియనటువంటి ఆ అంకుల్కి నిజం ఒప్పుకోవడంతో జైలు శిక్ష పడుతుంది. అలా హారికకి దొరికినటువంటి ఆ అంకుల్ కూడా దూరం అయిపోవడంతో మళ్ళీ ఒంటరితనంగా ఫీల్ అయినటువంటి హారిక ఎప్పటిలాగే తన లోన్లీనెస్తో తన కోసం ఎవరైనా ఒకరు వస్తారని తన ఇంతకుముందు వెళ్తూ ఉన్నటువంటి అదే ప్లేస్కి వెళ్ళి ఎప్పటికైనా తన కోసం అంకుల్ వస్తాడో లేదో అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా డిప్రెషన్లో ఉన్నటువంటి హారికాని డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తూ ఒంటరితనంగా ఉండవద్దని తనకు తోడుని ఏర్పరచుకోమని చెప్పడంతో ఈ మూవీ ఇక్కడే ఎండ్ అవుతుంది.